హాయ్ అండి, ఈరోజు మనం పిల్లలకి మందులు వేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాము. అందరిళ్లలో కామన్గా చిన్నపిల్లలు ఉంటూనే ఉంటారు. వాళ్ళకి ఖచ్చితంగా జ్వరం, జలుబు ఏదో ఒకటి హెల్త్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఇలా సిరప్స్ అనేవి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మనం ఈ సిరప్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఎప్పుడైతే మూత ఓపెన్ చేసి మనం యూస్ చేస్తూ ఉంటామో అప్పటి నుంచి 1 మంత్ లోపు మనం ఈ సిరప్ బాటిల్స్ అనేవి బయట పడేయాలండి, వాడకూడదు. ఎందుకంటే ఇవి లిక్విడ్ రూపంలో ఉంటాయి, ఎక్కువగా కంటామినేషన్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ సిరప్ బాటిల్స్ని 1 మంత్ కంటే ఎక్కువ యూస్ చేయకూడదు. అదేంటి దీనికి ఎక్స్పైరీ డేటు ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఉన్నాయి అనుకుంటూ ఉంటారేమో, అలా ఉన్నా సరే మీరు దీన్ని మాత్రం ఖచ్చితంగా వాడొద్దు. రెండోది వచ్చేసరికి మనం ఈ ఫీవర్సు, ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ అనేవి డాక్టర్ ఖచ్చితంగా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. మనం ఎప్పుడైతే ఈ యాంటీబయాటిక్ని యూజ్ చేయడం మొదలు పెడతామో అప్పటి నుంచి ఒక 7 డేస్ లోపు దీన్ని మనం యూజ్ చేయాలి. అంతకు మించి ఎక్కువ రోజులు మనం వాడకూడదు, ఎందుకంటే అది ఖచ్చితంగా పాడైపోతుంది. కాబట్టి మనం ఇది ఎప్పుడైతే డిజిటల్ వాటర్తో మిక్సింగ్ చేసి షేక్ చేసి వాడుతూ ఉంటామో అప్పటి నుంచి దీన్ని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేయాలండి, బయట అనేది ఎక్కడ పెట్టకూడదు. ఇది ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాలి. మూడో విషయం వచ్చేసరికి మనం ఏంటంటే ఈ యాంటీబయాటిక్స్ మిక్సింగ్ చేసేటప్పుడు డాక్టర్ మనకి ఇట్లా డిజిటల్ వాటర్ వస్తూ ఉంటుంది కదండి, ఇందులో ఇంకో బాటిల్ పౌడర్ ఫామ్ ఇస్తూ ఉంటారు కదా. ఈ వాటర్ అనేది మనం ఈ పౌడర్లో ఎన్ని వరకు పోయాలో మనకి డాక్టర్ అనేది మెజర్మెంట్ ఇస్తారు, లేదంటే ఒక మార్క్ లాగా చేసిస్తారు. అక్కడ వరకే మీరు ఖచ్చితంగా ఈ వాటర్ అనేది ఫిల్ చేసి షేక్ చేసి అప్పుడు యూస్ చేయాలి. అదేంటి వాటర్ ఇంకా మిగిలే ఉన్నాయి కదా అని చెప్పేసి మీరు అందులో పోస్ట్ చేయొద్దు, ఎందుకంటే పౌడర్ అనేది ఎంత మిక్సింగ్ అవ్వాలో అంతవరకు మిక్సింగ్ అవ్వాలి. ఆ మెజర్మెంట్ అనేది డాక్టర్ తెలుసు కాబట్టి ఆయన చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా అది తప్పకుండా ఫాలో చేయాలి. వాటర్ మిగిలిందని మీరు ఎక్స్ట్రాగా ఫిల్ అనేది చేయొద్దు. నాలుగో పాయింట్ వచ్చేసేసి మనం పిల్లలకి మందులు వేస్తూ ఉంటాం కదా, పిల్లలకి మందులు వేసేటప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళు ఈ డ్రాపర్స్తో కానీ మూతలు క్యాప్లు ఉంటాయి కదా, ఆ క్యాపులతో వేసుకోరు కాబట్టి మనం ఏం చేస్తూ ఉంటాం, అప్పుడప్పుడు స్పూన్స్ అయితే ఈజీగా ఫీడ్ చేసినట్టు అలవాటు అవుతుంది, స్పూన్స్తో వేస్తూ ఉంటాం కదా. అలా స్పూన్స్తో వేయడం వల్ల ఏమవుతుందంటే అందులో యాక్యురేట్ మెజర్మెంట్ అనేది రాదు. ఇలా మనం క్యాప్స్ యూజ్ చేసామనుకోండి, అక్కడ మనకి రీడింగ్స్ ఇస్తూ ఉంటారు, 2.5 ml, 5 ml, 10 ml అలా. ఇందులో అయితే మన డాక్టర్ చెప్పినట్టు 5 ml వేయాలంటే 5 ml, 10 ml అంటే 10 ml, అలా మనం యాక్యురేట్ మెజర్తో సిరప్స్ అనేవి వేస్తూ ఉంటాము. డ్రాపర్స్లో అయినా సరే మనకి మెజర్మెంట్ ఉంటుంది, అది 1 ml దాకే ఉంటుంది 0 పాయింట్స్ దగ్గర నుంచి, అందుకని మనకి యాక్యురేట్ మెజర్మెంట్ ఉంటుంది. అదే ఈ స్పూన్లో అయితే ఎంత కొలత అని వేస్తూ ఉంటాం మనకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా మనం క్యాప్స్, డ్రాపర్స్ అనేవి యూజ్ చేయాలి. యూజ్ చేసిన తర్వాత వాటిని నీట్గా వాష్.